అందరికీ నమస్కారం అండి. భారీ శుభవార్త అండి. ముఖ్యంగా ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించి కీలక ఆదేశాలు అయితే జారీ చేయడం జరిగింది. సో ఆ వివరాలు ఏంటనేది కూడా వీడియోలో తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దామండి. వీడియోని చివరి వరకు చూడండి, అర్థమవుతుంది. మరోసారి ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారండి, దయచేసి లైక్ చేయండి. లేట్ చేయకుండా ఎలాగైతే తెలిపోదామండి. ఉద్యోగులకు పెండింగ్ బిల్లులకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం భారీగా నిధులు అయితే విడుదల చేసిందనమాట. ఏకంగా 700 కోట్ల రూపాయలను ఆర్థిక శాఖ అన్ని శాఖల ఉద్యోగుల వేతనాలకు జమ చేసిందనమాట. సో వీటితో గత 20 నెలలుగా పెండింగ్లో ఉన్నటువంటి సప్లిమెంటరీ వేతన బిల్లులకు ఒకేసారి 392 కోట్లు అయితే విడుదలయ్యాయన్నమాట. ప్రతి నెల కూడా జీతభత్యాలకు ప్రతి ప్రభుత్వ కార్యాలయాల నుంచి బిల్లులు ఖజానాకు దాఖలు చేయడం ఆనవాయితీ. సో వీటిని దాఖలు చేసే సమయంలో ఎవరైనా ఉద్యోగులు జీతభత్యాలకు సంబంధించి వివరాలు పెండింగ్లో ఉంటే కనుక సప్లిమెంటరీ పద్దు కింద మళ్ళీ బిల్లును అదే కార్యాలయంలో దాఖలు చేస్తుంది. ఇలా గత రెండేళ్లలో దాఖలు చేసిన సప్లిమెంటరీ వేతన బిల్లులకు సంబంధించి ఇంకా 1900 కోట్లు కూడా ఆర్థిక శాఖ విడుదల చేయాల్సి అయితే ఉందన్నమాట. వీటితో పాటు ఉద్యోగులకు సంబంధించిన అన్ని బిల్లులకు సంబంధించి నెల నెల 700 కోట్ల చొప్పున దశల వారీగా ఇస్తామని జూన్లోనే మంత్రివర్గం అయితే ప్రకటించిందనమాట. కాగా ఈ నెలకు సంబంధించి 700 కోట్లను శనివారం ఉద్యోగుల ఖాతాలో వేసినట్లు ఆర్థిక శాఖ వర్గాలు అయితే తెలిపాయన్నమాట. సప్లిమెంటరీ వేతన బిల్లుతో పాటు జనరల్ ప్రావిడెంట్ ఫండ్ బిల్లులకు సంబంధించి 308 కోట్లను చెల్లించినట్లు కూడా తెలంగాణ ఉద్యోగ గెజిటెడ్ అధికారులు, ఉపాధ్యాయ కార్మిక పింఛన్దారులు joint action committee chairman Maram Jagadishwar, అదేవిధంగా సెక్రటరీ జనరల్ ఏలూరి శ్రీనివాస్ అయితే తెలిపారనమాట. ఇక ఉద్యోగుల బిల్లులకు సంబంధించి 10,000 కోట్లు ఇంకా రావాల్సి అయితే ఉందన్నమాట. సో మొత్తం మీద ఉద్యోగులకు సంబంధించి ఒక కీలక అప్డేట్ అయితే జారీ చేయడం జరిగిందనమాట. Good news.